గోవర్ధన్ రెడ్డన్నా.
అందరికీ తెలుసు. ఏమని? నా బినామీలు నా ఊరు చుట్టూ లేఅవుట్లు వేసుండారు పొదలకూరు మండలంలోనూ అని చెప్పాడా లేదా? నీ నోటితోనే కదా చెప్పావు, నీ నోటితోనే చెప్పావని నేను అనుకుంటున్నా. నోటితో నీ నోటితోనే మాట్లాడావు, ఆ కంపు నోటితోనే మాట్లాడావు అనుకుంటున్నా. సరే, నా మీద చెప్పావు, బాగానే ఉంది. నా బినామీలు నాకు సంబంధించినటువంటి వాళ్ళు లేఅవుట్లు వేశారు, వాళ్ళ మీద విచారణ ప్రారంభమైంది. ఎందుకు ఆ విచారణ అర్ధంతరంగా ముగిసిపోయింది? విచారణ నా బినామీల మీద నీకు ఎందుకంత ప్రేమ బా? ఎందుకురా నాయనా నీకంత ప్రేమ? నా బినామీల మీద నీకు దేనికి ప్రేమ? నాకు సంబంధించినటువంటి బినామీలు తప్పుడు లేఅవుట్లు వేస్తే అక్రమ లేఅవుట్లకు సంబంధించి వాటిని కూల్చడానికి పోయి కూల్చావు. ఇప్పుడు అక్రమ లేఅవుట్లన్నీ సక్రమ లేఅవుట్లు అయిపోయినాయి. నీ కొడుకు రెండున్నర కోటి డబ్బులు వాళ్ళు సమర్పించేటప్పటికి ఇది వాస్తవమా కాదా? ఇది ఎందుకంటే నువ్వు వాళ్ళ మీద కేసులు పెట్టావు. పొదలకూరు పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఫోర్జరీ చేశారు డాక్యుమెంట్స్ అని కేసు పెట్టావు. ఆ కేసు ఎందుకు విచారణ జరగటం లేదు? ఆ కేసు ఎందుకు ఆగిపోయింది? ఎందుకు దాని మీద నువ్వు అరెస్టులు ఆపించేసావు పోలీసులకు చెప్పి? అంటే నీ డబ్బులు ఇచ్చేంత వరకు ఎన్ని రకాలుగా వాళ్ళ మీద ఒత్తిడి తేవాలని రకాలుగా ఒత్తిడి తెచ్చి ఈరోజు ఆ డబ్బులు నేను నా బినామీలు అని చెప్పి చెప్పి నువ్వు ప్రచారం చేసి ఈరోజు నా బినామీల మీద నువ్వు చర్యలు తీసుకోలేకపోయావు. కాబట్టి.